ఎన్ని తులసి దళాలతో మనం పూజిస్తే ఏ ఫలం దక్కుతుందనేది చాలా వరకు అయితే ఉంటూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. చూడండి, మనకు ఎంత వీలైనంత వరకు దొరికితే అంత దాంతోనే మాత్రం తృప్తిగా స్వామివారికి మనస్ఫూర్తిగా సంకల్పం చేసుకొని మనం తులసి దళంతో అర్చన చేస్తే మాత్రం ఏ ఫలమైనా ఖచ్చితంగా దక్కుతుంది. ఎక్కువ తక్కువ అనేది లేకుండా మనకున్న దాంట్లోనే తృప్తిగా ఆ స్వామివారికి సమర్పిస్తేనే చాలండి. మనసుతో సమ సమర్పిస్తే ఆ స్వామివారికి తులసి దళం నిజంగా ఎంతో సంతోషిస్తాడు ఆ స్వామివారు. ఎందుకంటే అంత ప్రీతికరమైనది తులసి దళం. వెంకటేశ్వర స్వామికి నిజంగా చాలా ప్రీతికరం అండి తులసి దళం అంటే. నిజంగా మీరు ఎప్పుడైనా సరే మీరు శనివారం రోజు మీరు పూజ చేస్తూ ఉంటారు కదా, పూజ చేసినప్పుడు ఒక్క దళమైనా సరే ఆ వెంకటేశ్వర స్వామి ముందల అలా పెట్టేసి మీరు మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. మీకు ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, పిల్లల భవిష్యత్తు కోసం కానీ, కెరియర్ పరంగా ఏ విషయాలైనా సరే మనకు మంచి చేకూర్చేది తులసి దళం అండి. వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే ఉంటుంది స్వామి వారి ఆశీర్వాదం అలా.